హాయ్ అండి, welcome to Srinukus vlogs. ఈరోజు రెస్టరెంట్ స్టైల్లో motton కర్రీ ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ పావు కేజీ మటన్ తీసుకున్నాను నేనైతే. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. లేత మేక మాంసం అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫాస్ట్గా కుక్ అవుతుంది కాబట్టి. ఫస్ట్ 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 స్పూనే చూపిస్తున్నాను. మీరు ఎక్కువ మటన్ తీసుకుంటే కనుక 2 స్పూన్స్ వేసుకోండి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, ఇంట్లో నూరిన మసాలా ఉంటుంది కదా, జీలకర్ర ధనియాలు అవన్నీ వేసి ఆడుకుంటాం, ఆ మసాలా 2 స్పూన్స్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని తర్వాత 4 స్పూన్స్ పెరుగు వేసుకోండి. పెరుగు ఇంట్లో చేసుకున్నది కాకుండా బయట నుంచి తెచ్చుకున్నది అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే బయట నుంచి తెచ్చింది కమ్మగా ఉంటుంది కదా, మనం ఇంట్లో చేసుకున్నది కొంచెమైనా పులుపు వస్తుంది, కర్రీ పుల్లగా ఉంటుంది. అందుకనేసి బయట నుంచి తెచ్చుకున్న పెరుగు అయితే చాలా బాగుంటుంది. తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత మీ స్పైస్ బట్టి కారం వేసుకోండి. నేను 2.5 స్పూన్స్ కారం వేసుకున్నాను. మీరు ఎక్కువ స్పైసీగా తింటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే మటన్ ఎక్కువ తెచ్చుకుంటే, నేను పావు కేజీ కదా నేను చూపిస్తున్న దాంట్లో డబుల్ వేసుకోండి. తర్వాత మీరు పసుపు ఆప్షనల్, నేనైతే దీంట్లో మసాలాలో కలిపేస్తున్నాను, ఎందుకంటే ముక్కలకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది కాబట్టి. మీరు వేసుకుంటే ఉల్లిపాయలు వేగేటప్పుడైనా వేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. మ్యాగ్నెట్ అయిన తర్వాత ముక్కలకి బాగా మసాలా పడుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కుక్కర్ పెట్టుకోండి. నేను పావు కేజీ మాంసమే కదా తీసుకున్నాను, అందుకే చిన్న కుక్కర్ పెట్టుకున్నాను. మీరు పెద్ద కుక్కర్ పెట్టుకోండి. మీరు ఎక్కువ మాంసం తెచ్చుకుంటే తగినంత ఆయిల్ పోసుకోండి. అంటే ఎక్కువ ఆయిల్ పోసుకున్నారంటే మళ్ళీ కర్రీ అంతా ఆయిల్గా అయిపోతుంది, ఎందుకంటే మటన్లో ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, కొవ్వు వల్ల ఆయిల్ ఎక్కువ వచ్చేస్తుంది. మనం తక్కువ వేసుకున్నామంటే కర్రీ అంతా ఉడికిన తర్వాత బాగుంటుంది. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. అలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ని వేసుకోండి. మటన్ కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. ఎంతవరకు అంటే మటన్ ముక్కలన్నీ కిందకి వెళ్ళిపోయి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి ఒకసారి. మటన్ని అలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ముక్కలకు కూడా మసాలా ఎక్కువ పడుతుంది కాబట్టి అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ ఒక అరగంట పాటు అలా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అంతా పైకి తేలిపోయి చూడండి ఒకసారి. తర్వాత ముక్కలు ములిగేంత వరకు నీళ్లు పోసుకోండి.
మరీ ఎక్కువ పోసేయకండి ఓయ్. ఎక్కువ పోసారంటే మనం విజిల్ పెడతాం కదా, విజిల్లోంచి బయటకు వచ్చేస్తుంది, అప్పుడు టేస్ట్ ఉండదు మాంసం. అందుకనే ఒక మనం చికెన్లో ఎక్కువ ఎంత పోస్తామో అంత దానికి డబల్ వేసుకోండి. డబల్ వేసుకుంటే కొంచెం బాగా ఉడుకుతుంది మటన్ కదా, చికెన్ అయితే తక్కువ వేసుకుని సరిపోతుంది. ఒక 6 or 7 whistles రావాలండి. విజిల్ వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక అర కేజీ మాంసం అయితే ఒక 8 or 9 whistles వచ్చే వరకు.